Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే.
ipolavaram మండలం గుత్తెనదీవి లో చెట్లు నాటండి పర్యావరణాన్ని పరిరక్షించండి అనే ప్రచారంలో భాగంగా పర్యావరణ పరిరక్షణ ప్రముఖ్ శ్రీ రెల్లు గంగాధరం మాట్లాడుతూ రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాల్లో దృష్టి పెట్టే లక్ష్యాలలో పర్యావరణ పరిరక్షణ ఒకటి. ఇందులో ముఖ్యంగా మూడు పనులు. మొదటిది చెట్లు, వృక్షాలను నాటడం, అవి పెరిగేదాకా రక్షణ చేయాలి. రెండవది నీటిని వృధా చేయకుండా జాగ్రత్తగా వాడాలి. మూడవది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నిషేధ దిశగా ప్రజలకు అవగాహన కల్పించాలి. ఈ విషయాలను బాగా ప్రచారం చేయాలని, ప్రతి ఒక్కరూ ఒక్కో చెట్టుకు రాఖీ కట్టి తన వంతుగా దాన్ని రక్షించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో చోడిశెట్టి రమేష్, రెల్లు గంగాధరం, సలాది శ్రీనివాసరావు, చప్పిడి బోస్, గుత్తుల మూర్తి, గాలి దేవర దుర్గారావు, ఎం కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పర్యావరణం రక్షించుకుని మనమే కాకుండా పది మందికి చెప్పి ఇంటికో ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుదాం. ఇప్పుడు దానికి వృక్షం మన వృక్షానికి ఇంత గాలి అంత హాయిగా పీల్చుకుంటున్న కారణమైన మనకి దేహానికి మంచి ఆరోగ్యం ఇస్తుంది. ఆ మాతకి, వృక్షమాతకి మనం అందరం కలిసి ఒక రక్షబంధం కడదాం. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. వృక్షో వృక్ష ధర్మో రక్షితి రక్షితః, ధర్మో రక్షితి రక్షితః, ధర్మో రక్షితి రక్షితః. చెట్లు రక్షిందాం, పర్యావరణం కాపాడుదాం. చెట్లు రక్షిందాం, చెట్లు రక్షిందాం, చెట్లు నాటండి, కాలుష్యం నివారించ.
పర్యావరణాన్ని కాపాడుదాం. పర్యావరణాన్ని కాపాడుదాం.
చెట్లు నాటండి, చెట్లు నాటండి, ఇంటికో చెట్టు మనిషికో మొక్క నాటుదాం.
కాలుష్యాన్ని నివారించండి. కాలుష్యాన్ని నివారించండి. స్వచ్ఛమైన గాలిని పీల్చుకుందాం.
ఇంటికో చెట్టు మనిషికో మొక్క నాటుదాం.
హాయిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుందాం.
ఇంటికో చెట్టు మనిషికో మొక్క నాటుదాం.
హాయిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుందాం.
ఇంటికో చెట్టు మనిషికో మొక్క నాటుదాం.
హాయిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుందాం.
ఇంటికో చెట్టు మనిషికో మొక్క నాటుదాం.
హాయిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుందాం.
ఇంటికో చెట్టు మనిషికో మొక్క నాటుదాం.
హాయిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుందాం.
ధర్మో రక్షితి రక్షితః,
వృక్షో రక్షితి రక్షితః.
ధర్మో రక్షితి రక్షితః.
వృక్షో రక్షితి రక్షితః.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.